తర్వాత వీడియో తీయాలనిపించింది, వీడియో తీయాలనిపించింది. శేఖర్ వీడియో పెట్టట్లేదు ఏంది, పెట్టట్లేదు అంటే తీసుకున్నా. నా వాయిస్ గురించి చాలామంది వాయిస్ ఎటో అయింది, చూయించుకోండి అది అంటారు చూడు, దానికి ఫీల్ అయి నేను వీడియోలు తీయడమే మానేశాను, వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా మానేశాను. నా వాయిస్కి ప్రాబ్లం ఉంది. ఈఎన్టీ దగ్గరికి వెళ్ళామనుకోండి, సర్జరీకి తప్పించి ఏం చెప్పరు. నాకు స్వీట్ తిన్నా పడదు, నాకు కూల్ తాగినా పడదు, నాకు పులుపు తిన్నా పడదు. అంటే వాయిస్ ఇమీడియట్గా చేంజ్. ఈ మధ్య కుండ నీళ్ళు కూడా పడట్లేవు అన్నమాట. కానీ హాస్పిటల్కి వెళ్ళి ఏం చూపించాలంటే మెయిన్ థింగ్ సర్జరీ చెప్తారు. వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ 1 మంత్ వాడాలి, అసలు మాట్లాడొద్దు అంటారు. నాకున్న వీక్నెస్ మాట్లాడకుండా ఉండడమే. సో ఎస్, ఇది క్లియర్ చేద్దాం అనుకున్నా. సో ఈ వ్లాగ్ మేబీ ఈరోజు పెట్టచ్చు. Hi, good morning. So ఈరోజు సండే, మేము పూరి చేస్తున్నాను నేను. ఇక మటన్ కర్రీ అవుతుంది. అన్ని స్టీలే ఉన్నాయి మన కిచెన్లో. ఇది ఒకటి మార్చలేకపోతుంది, ఎందుకంటే ఇట్లాంటి దానిలో హెవీ క్వాంటిటీలో మటన్, చికెన్, చేపల పులుసు బాగా అయింది. తర్వాత ఇక్కడ నూనె కాగుతూ ఉంది. సో ఇక్కడ పిల్లలకి చికెన్ చేస్తాను అనమాట. ఇది వేడి వేడి rice ready. Rice colour change ఉంది కదా, సో దాని స్టోరీ కూడా చెప్తాను. ఒక్క నిమిషం, ముందు పూరి వలిద్దాం. సో మీలో ఎంతమందికి మీరు వంట చేస్తుంటే మీ హస్బెండ్ పక్కనే ఉండి నస పెడతా ఉంటారు. మా శేఖర్ పూరి ఎడ్జెస్ మంచిగా లాంటి, ఇవి చూడండి పూరి ఇట్లా పఫీగా పొంగుతుంది. పూరి ఎడ్జెస్ మంచిగా లాంటి, పూరి ఎడ్జెస్ మంచిగా లాంటి అని చెప్తానే ఉంటాడు అప్పటి చెల్లి. సో ఇది పఫీ పఫీ పూరి. శేఖర్ గారి కోరిక మేరకు మాట్లాడుకుంటూ వీడియో తీయడం జరిగింది. సో చాలా విషయాలు షేర్ చేయాలి, చేస్తాను. ఎవరో నాకు రీసెంట్గా కామెంట్ పెట్టారు, ఆ డైట్లు డైట్లు అని పంది లెక్క అవుతుందని కామెంట్ పెట్టారు తెలుసా. స్క్రీన్ షాట్ పెడతా, నేను కూడా వాళ్ళకి పెట్టినా, మీరు కూడా దున్నపోతు లెక్క ఉన్నారని. ఒకరి గురించి కామెంట్ చేసే ముందు లావు అవ్వడానికి కారణం తిండి ఒకటే కాదు, వాళ్ళ హెల్త్ ఏంటి, వాళ్ళ కండిషన్ ఏంటి అనేది అన్నీ తెలుసుకోండి. నేను బాగానే డైట్ చేసి వెయిట్ తగ్గాను, కానీ మధ్యలో ఇంట్లో పండగలు పటాకాలు అని చెప్పి నేను ఏమంటారే పీరియడ్ ట్యాబ్లెట్స్ వేసుకున్నాను. సో అది ఇప్పుడు నా హెల్త్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. లిటరలీ ఒక 2 మంత్స్ పీరియడ్ రాలేదు. ఇప్పుడు పీరియడ్ వచ్చినా కూడా 1.5 మంత్కి వస్తుంది. ఇంకా నా డైట్ అంటారా, నేను డైట్ నాకు ఎవరో శేఖర్ చెప్పాడనా, అత్తం చెప్పాడనా, మీరు చెప్పారని కాదు, నాది నాకు చేయాలనిపిస్తేనే చేయగలుగుతా. మా శేఖర్ చూసారా ఎడ్జెస్ ఎక్కడ లావొత్తా అని మీకు నన్ను కాకుండా పూరి చూపిస్తున్నాడు. మాట్లాడి ముఖదయ్యం లెక్క నేను ఒక్కదాన్ని మాట్లాడుతున్నా.
నువ్వు మాట్లాడుతున్నావు కదా, అందుకే వింటున్నా.
సో ఇది వ్యూ రాకపోవడం ఒక రీజన్ అయితే వీడియోస్ పెట్టకపోవడానికి. నెక్స్ట్ రీజన్ ఏంటంటే ఇదే నా వాయిస్, అందుకే పెడతలేను. కానీ ఈ లోపు ఇల్లు వెళ్ళు అంతా అన్ని సెట్ చేసుకుంటున్నాను అనమాట.
ఈ పూరీలు ఇట్లా వంగడానికి నువ్వు వాడిన టిప్ కూడా చెప్పొచ్చుగా.
సో ఎవ్రీ పూరీలు కాదు, ఏది చేసినా అంతే. పూరి పిండి కలిపేటప్పుడు చక్కెర అండ్ ఇది కలపాలి, చక్కెర కలపాలి, ఉప్పు కలపాలి, కొంచెం ఆయిల్ వేసి పిండి కలపాలి, 10 నిమిషాలు రెస్ట్ చేయాలి. ఇది అందరు ఆడోళ్ళకు తెలిసిందే. సో నాకు గోధుమ పిండి పూరీలు ఇష్టం, కానీ శేఖర్కి ఏంటంటే ఇది పూరి పిండి అని తెలంగాణలో దొరుకుతుంది. ఇది పూరి పిండి, పిండి కాదు పాడు, ఇది ఏంటి తెలుసా, మైదాను గోధుమ పిండి మిక్స్ ఉంటుంది, అందుకే ఇవి తెల్లగా వస్తాయి, కానీ టేస్ట్ బాగుంటాయి. నూనెను ఎక్కువ పీల్చవు. అదేందో వీడియో తీసినందుకేమో అన్ని పూరీలు పొంగుతున్నాయి. సో ఈ మధ్య లైఫ్ అప్డేట్స్ చాలానే జరిగినాయండి. తేజు పూరీలు వేయన్నా. సో పూరీలు మనము ఆయిల్లో చేయడం బెటర్, ఎందుకంటే పిండితో చేస్తే పిండి అంటే ఆయిల్ నల్లగా అవుతుంది మిగిలింది. నేను పూరీలు అన్నీ వేసినాక కలుస్తా, బాయ్. సో ఇదండి నా బాధ, నా వాయిస్ చేంజ్ అవుతుంది, దానివల్ల కమెంట్స్ వస్తున్నాయి. అందుకని వీడియోస్ పెట్టడానికి ఇంట్రెస్ట్ డీమోటివేట్ అవుతున్నాను నేను. ఇంకా వీడియో పెట్టి వాళ్ళ కమెంట్ చూసి ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం ఎందుకు అని చిన్న రిలాక్సేషన్. నేను ఎందుకు వీడియో పెట్టాను చెప్పండి, నా ఫ్యామిలీకి ఫైనాన్షియల్గా ఇప్పుడు నా హెల్ప్ కావాలి, ఎంతో కొంత అయితే వస్తాయి కదా వీడియో పెడితే, బట్ అది మెయిన్ రీజన్ అనమాట. తర్వాత పిల్లలకి మటన్ ఏం అలవాటు చేయలేదు నేను, చికెనే తింటారు. తేజ్ అయితే ప్యూర్ వెజిటేరియన్, వాడు చికెన్ కర్రీ అన్నంలో కలిపినా కూడా సూప్ తప్ప పీసులు తినడు. సో నేను బలవంతం చేయను. అండ్ రితు ఏంటంటే ప్యూర్ నాన్ వెజిటేరియన్, వాడు కూరగాయలు ఇష్టపడడు, బట్ అన్నీ తినేస్తాడు, కూరగాయలు తినడు, ఆపిల్స్, బనానాస్, కంకి ఇలాంటివి తింటాడు అనమాట. మొత్తంకైతే అందరం కలిసి తినడానికి రెడీ అయిపోయాము. సో మటన్ పూరి కాంబినేషన్ బాగుంటుంది, బట్ మా ఇంట్లో మటన్ చాలా రేర్. రమ్య వాళ్ళు వచ్చినప్పుడు, ఎందుకంటే రమ్య తిరుపతి మటన్ ఇష్టం తింటారు. రమ్య వాళ్ళు వచ్చినప్పుడు, అత్తయ్య వచ్చినప్పుడు ఎక్కువ ఇస్తాం, తేవడానికి ఇంపార్టెన్స్ చూపిస్తాం. మేమిద్దరం అంటారా ఒక హాఫ్ కేజీ తెచ్చుకున్న నెక్స్ట్ మండేకి మిగిలిపోతుంది, అట్లా ఉంటుంది అనమాట. సో నేను మొన్న ఇన్స్టాలో ఒక పేజ్ చూశాను, గానుగ నూనె మీద, చిక్క గానుగ నూనె మీద ఆఫ్ ఉంటేను, ఆ యాడ్లో అయితే 260 రూపీస్ ఆఫ్ ఉంది, ప్రమోషన్ మేబీ, కానీ వెళ్తే 280 రూపీస్కి కేజీ ఇచ్చారు. యాడ్లో 260 కేజీ అని ఉండే. సో మొత్తానికి 2 కేజీస్ తెచ్చాను. ఇది పల్లి నూనె అన్నమాట, మంచి స్మెల్ వస్తుంది అండ్ ఎస్ బాగానే ఉంది. తర్వాత అక్కడే శేఖర్ సింగిల్ పాలిష్ రైస్ చూశారు. సో ఇది గట్కా అన్నమాట.
జొన్న గట్క ఇది శేఖర్ తింటా అని తీసుకున్నాడు. అక్కడ చాలా ఉన్నాయి different different type of products, but మేము జొన్న గట్క తెచ్చినాం. బయట కంటే కొంచెం రేట్ ఎక్కువ అనిపించింది నాకు. ఆయిల్ మీద ఆఫర్ ఉందని వెళ్ళాను, కొండాపూర్ వెళ్ళాను అనమాట. తర్వాత సింగిల్ పాలిష్ రైస్ తెచ్చుకున్నాము. ఒక 3 కేజీస్ తెచ్చుకున్నాం. కిలో ఎంత పడిందో నాకు గుర్తులేదు, బట్ 3 కేజీలు తెచ్చుకున్నాం. అన్నం బాగా అనిపిస్తుంది అండ్ సింగిల్ పాలిష్ కాబట్టి కొంచెం హెల్దీ కూడాను. సో ఇదన్నమాట. ప్రజెంట్ ఇయ్యే పెడుతున్నాను. మాకు నార్మల్గా 2 గ్లాస్ పెట్టే రైస్ 1.5 గ్లాస్కే సరిపోయి కొంచెం మిగులుతుంది, అంటే ఎదుగుతుంది అనమాట. 1 year old అంటే ఇవి. సో బాగా అనిపిస్తే నెక్స్ట్ టైం బస్తా తీసుకుందాము అని అనుకుంటా ఉన్నాను అనమాట. సో ఇది భలే ఉంది. పిల్లలు కూడా తేడా తెలుస్తుంది పిల్లలకి. బ్రౌన్ రైస్ తింటే అది అరగట్లేదు కొంతమందికి, లావు అవుతుంది, ఉడకట్లేదు తొందరగా. సో దానికంటే సింగిల్ పాలిష్ రైస్ బాగానే అనిపించింది. సో ఇప్పుడు ఏంటంటే నేను ఆయిల్ రెడీ చేస్తున్నాను. ఇవాళ అందరినీ సమరసింహారెడ్డిని రెడీ చేసి పెడతాను. అంటే అందరికీ హెడ్ మసాజ్ చేస్తాను అనమాట. సో దానికోసం నేను రెడీ అప్పటిదప్పుడే రెడీ చేస్తాను ఈ మధ్య. సో మందారం పువ్వులు మీకు తెలీదు, మీరు కొనుక్కొచ్చుకొని హెన్నా లాంటివి పెట్టుకుంటారు కదా, దానికంటే మందార ఆకులు పెట్టుకోండి, జుట్టుకి మంచి కండిషనింగ్. సో నెక్స్ట్ వీడియోస్ నేను పెట్టుకున్నప్పుడు షేర్ చేస్తాను. మందార ఆకులు, ఆనియన్, మేతి, రోజ్మెరీ అండ్ మన మైదాకు హీనా లీవ్స్ అనమాట. సో ఇవన్నీ కలిపి వీటితో కొంచెం కరివేపాకు వేసుకుని, ఇది మన చెట్టుదే, మొన్న నర్సరీలో కొనుక్కొచ్చాను, ఆ చెట్టుదే అనమాట. సో వీటన్నిటితో కలిపి కరివేపాకు మనం పిల్లలకి డే టైంలో స్కూల్కి వెళ్ళేటప్పుడు పెట్టాలంటే ఆనియన్ వేయకండి. అండ్ రోజ్మెరీ మొక్క ఇప్పటికి 3 సార్లు తెచ్చానండి, 3 సార్లు చనిపోయింది. దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఏదో గార్డెన్లో ఎండిపోయిందిగా మొలుస్తుంది కావచ్చు అని పెట్టాను, బట్ రాలేదు. ఏదో ఉన్న పీక్కొచ్చాను అనమాట. అండ్ మేతి లీవ్స్. సో మీరు హెన్నా పెట్టుకోవడం కంటే ఇదే మందార ఆకులు తెచ్చి మిక్సీ పెట్టుకొని పట్టుకోండి, అసలు ఎంత బాగుంటుందో జుట్టు, చాలా సిల్కీగా ఉంటుంది. మీది ఫ్రీజీ డ్రై హెయిర్ ఉంటే ఆముదం నూనె, అది డీమార్ట్ నుంచి తెచ్చింది, అండ్ కొబ్బరి నూనె అంతే. సో జస్ట్ ఇప్పటి వరకే, ఇప్పుడు మా నలుగురికి అయ్యేంత చేస్తూ ఉన్నాను అనమాట. సో మీరు ఎక్కువ వేసిగా ఉంచుకోవచ్చు. నేను నాకు ఒకటి అబ్జర్వ్ చేశాను, నేను మీరు దీనిలో అలోవెరా కూడా వేసుకోవచ్చు. నేను ఏ నూనె అడ్డగోలు చేసి పెడతాను చూడండి, అప్పుడు ఆ నూనెని ఎవరు దిగ, నేను కూడా దిగ. అందుకని చెప్పేసి ఎప్పటికప్పుడే కొంచెం కొంచెం చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడే పెట్టుకోవచ్చు. సో ఆయిల్ వేడెక్కినాక వేస్తే చిత్తాయి కాబట్టి ఆయిల్ వేడెక్కి లోపే ఇవన్నీ వేసేయండి. సో వీటిని ఎట్లా అంటే మనం బిర్యానీలో బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేస్తాం చూడండి, దానికంటే బొగ్గు అయిపోయేదాకా మనం ఈ నూనెలో ఉడికించుకోవాలి. ఇది మీరు డబల్ బాయిలర్ మెథడ్ లాగా కూడా చేసుకోవచ్చు. ఇందులో కలోంజి కూడా వేసుకోవచ్చు, ఆనియన్ స్కిప్ చేసి. ఇందులో మీరు అదేమంటారంటే జిగురు జిగురు ఉంటుంది, అవి కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం. సో ఇవన్నీ హెల్త్కి, హెయిర్కి మంచివి కాబట్టి ఇలా కావాలంటే మీరు ఒకరోజు ముందు ఇవన్నీ వేసి నూనె నానబెట్టేసి తెల్లవారు దీన్ని డబల్ బాయిలర్ మెథడ్ ద్వారా బాయిల్ చేసుకోవచ్చు, మైక్రోవేవ్ చేసుకోవచ్చు, మీరు ఏదైనా చేసుకోవచ్చు. సో నేనైతే ఉడికించుకుంటున్నాను అనమాట. ఆ మధ్య షాంపూ కూడా మా అమ్మ చిన్నప్పుడు నాకు షిక్కాయి పెట్టేదండి, మా పూణే మమ్మీ నాకు, మా అక్క, అందుకే మా హెయిర్ బాగుండేది. అండ్ మా నాన్నమ్మకు పెద్ద జుట్టు ఉండేది. సో పెద్ద జుట్టు ఉన్న వాళ్ళు స్పెషల్గా ఇది పెట్టుకుంటే జుట్టు పెద్దగా అవుతుంది, అది పెట్టుకుంటే జుట్టు పెద్ద అవుతుంది అంటే చాలామంది మైండ్లో వచ్చేది మెయిన్ థింగ్ ఏంటి, వాళ్ళ జెనెటిక్ పరంగా వాళ్ళకి జుట్టు పెద్దగా ఉంది, సో దానికి అన్ని పెడుతున్నాం చూపిస్తున్నారు అంటారుగా. కానీ అలా ఏమి ఉండదండి, జెనెటిక్ పరంగా కూడా ఉండొచ్చు, ఉంటుంది 90%. బట్ మనం వాడే ప్రోడక్ట్స్ పైన కూడా ఉంటుంది, మనం తినే ఫుడ్ పైన కూడా ఉంటుంది, మనం పడుకునే నిద్ర పైన కూడా ఉంటుంది, మనం యూజ్ చేసే ప్రోడక్ట్స్ పైన కూడా ఉంటుంది. సో ఇవన్నీ ఉంటాయన్నమాట. సో చిన్నప్పుడు మీరు గుర్తున్నా మీకు? నాకైతే గుర్తుంది, మా అమ్మ చిన్నప్పుడు నాకు ఆయిల్ పెట్టి జడలేసేది, వారానికి ఒకసారి హెడ్ బాత్ చేయించేది, అడ్డమైన షాంపూలు పెట్టకపోయేది, షీకకాయ పెట్టేది. మా నాన్నమ్మ అయితే తను చనిపోయేదాకా కూడా కుంకుడుకాయలే పెట్టుకుంది. అసలు తన జుట్టు ఎంత పెద్దగా ఉండేదో. సో మా నాన్న జుట్టు పెద్దగా ఉంది కాబట్టి నాకు మా అక్కకి మా యంగ్ ఏజ్లో, అంటే ఇప్పుడు కూడా మనం మిడిల్ ఏజ్ అనుకోండి, 30+ అనుకోండి, చిన్నప్పటి నుంచి వెళ్ళి 30s వరకు కూడా జుట్టు పెద్దగా ఉంది. తర్వాత మనం తోకలెక్క అయ్యి రాలిపోయి మనం ఈక్వల్గా ఉండాలని కట్ చేసుకోవడం తప్ప మునుపు జుట్టు బాగుండేది నాది. మీరు కూడా చూసారు కదా. సో ఇవన్నీ బ్రౌన్ ఆనియన్ లాగా అయిపోయినాయి కదా. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వకుండా వేడి వేడిగా ఉన్నప్పుడే వడగట్టేసుకోండి. ఈ నూనె మీరు రెగ్యులర్గా పెట్టుకోండి, మంచి ఫుడ్ తీసుకోండి, మంచిగా పడుకోండి, మీకు హెయిర్ ఫాల్ ఉంటే తగ్గుతుంది, ఖచ్చితంగా గ్యారంటీ ఇవ్వగలుగుతాను. కానీ ఓన్లీ నూనె పెట్టుకుంటేనే అన్నీ సెట్ అవ్వవు. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, బయట నుంచి పనిచేసేవి 20% పనిచేస్తే మిగిలిన 80% మన ఫుడ్డే పనిచేస్తుంది. మీరు మంచి ఫుడ్ తీసుకోండి, ఆయిల్ ఫుడ్ తగ్గించుకోండి, స్ట్రెస్ తగ్గించుకోండి, మంచిగా పడుకోండి, తర్వాత ఇవన్నీ చేయండి, ఖచ్చితంగా హెయిర్ ఫాల్ తగ్గుతుంది. నేను మునుపటి వీడియోలో కూడా ఇదే చెప్పేదాన్ని. ఆఫ్టర్ లాంగ్ టైం నేను ఎవ్రీ టైం ఏదో ఒకటి చేస్తాను, బట్ షేర్ చేయడం. సో ఈ గొంతు గురించి కామెంట్స్ కొంచెం తగ్గించేసేయండి. నా గొంతు నచ్చిన వాళ్ళు చూడొద్దు, ఎందుకంటే ఇప్పటికే మనకి వ్యూ చాలా తగ్గింది. నా మంత్లీ శాలరీ 5-6 వేలు కూడా ఉండదు. సో $700 కానీ మనకు రాదు. నాకు 2 మంత్స్కి ఒకసారి $100 అవుతున్నాయి, ఫ్రాంక్గా చెప్తున్నాను మీకు. సో మీరు ఆ జుట్టు గురించి కామెంట్ చేసే వాళ్ళు చూడకండి, నా వాయిస్ గురించి కామెంట్ చేసే వాళ్ళు చూడకండి. నేనేం చేయలేను దానికి, నేను సర్జరీ చేయించుకోలేను, నా వల్ల కాదు, నా బాడీ ఇప్పటికీ చాలా వీక్ అయిపోయింది. సో అది ఇంకా కేర్ అంటారా, ట్యాబ్లెట్స్ కూడా నేను వేసుకోలేను, అది ఏదైతే అదే అన్నట్టు అట్లే ఉంచుకుంటున్నాను. సో ఇది మనం రెడీ చేసిన ఆయిల్. దీన్ని చల్లార్చుకోకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే హెయిర్కి అప్లై చేసేసుకోండి. సో నేను నా పిల్లలకి మనము ఎస్పెషల్ నేను ఆడపిల్లలు ఉన్న మమ్మీని చూసి అబ్బా ఆడపిల్లలు ఉంటే ఎంత బాగా చూసుకోవచ్చు అనుకుంటాం కదా. సో అలా నాకు కూడా చాలాసార్లు అనిపిస్తూ ఉంటుంది. అందుకనే నేను నా పిల్లలకు కూడా ప్రిన్స్ ట్రీట్మెంట్ ఇస్తాను, కింగ్ ట్రీట్మెంట్, వాళ్ళు ప్రిన్స్ కాదు. సో వీళ్ళకి కూడా అంతే. ఎవ్రీ వీకెండ్ వీళ్ళు ముగ్గురు, అంటే నా పిల్లలు ఇద్దరితో పాటు శేఖర్ కూడా ఇంకో పిల్లాడే. సో ముగ్గురికి సమరసింహారెడ్డి లాగా తట్టే నూనె పెట్టి 10-15 నిమిషాలు మసాజ్ చేస్తాను ఈచ్. సో నా చేతులు నొప్పి పెట్టే వరకు వీళ్ళు అద్దనరు, అంత ఇష్టం వీళ్ళకి. రితు జుట్టు భలే బ్లాక్గా ఉంటుంది. తేజుది ఏంటంటే కొంచెం నా హెయిర్ అంత బ్లాక్గా ఉండదు, లైట్గా వేరే ఉంటుంది. సో అట్లా తేజు నాలాగా ఉంటుంది. చూడండి వీడు ఎంత బాగా పెట్టించుకుంటాడో తెలుసా, ఇష్టం వాడికి. మా తిరుపతి అని పెడతాడు చూడండి, అప్పుడు గమ్మని కూర్చుంటారు. సో ఎప్పుడు జుట్టుకి ఆయిల్ పెట్టినా ఇలా మర్దన చేయాలి. ఓకే అయిపోయింది. వీడు ఇక తేజు వాడు వస్తాడు, తర్వాత శేఖర్. శేఖర్కే ముందు పెట్టా అనమాట. సో ఒక్కరి తర్వాత ఒక్కరి తర్వాత ఒక్కరి తర్వాత ఒకరు అయిపోతుంది. ఒక వీక్ ఏమో సున్ని పిండి పెట్టి వాళ్ళిద్దరిని తోమేస్తాను, సేమ్ బోల్ తోమినట్టే. పిల్లలు సరిగా స్నానం చేయరు కదండి. సో టిల్ తేజుకి వాడికి వాడే వేస్తాడు, అప్పుడప్పుడు నేను చేపిస్తాను. పిల్లలు మగ పిల్లలు కదా, పెద్ద ఎవరికి మనం చేయించనియరు. సో తేజు స్కూల్కి వెళ్ళే టైంలో మ్యాక్సిమం వాడేస్తాను. వీకెండ్స్ మాత్రం ఖచ్చితంగా నేనే వేసి పిండి వేసి రాకుతూ ఉంటాను. ఒక వారం సున్ని పిండి పెట్టడం, ఒక వారం ఇట్లా హెడ్ బాత్ చేపించి పొగ పట్టడం అయ్యని చేస్తాను అనమాట. సో ఆడపిల్ల లేదు ఉంటే బాగుండు అనుకోవడం కంటే వీళ్ళకి చేస్తే బాగుంటుంది అన్నట్టుగా నాకు అనిపించినని చేస్తాను. సో పిల్లలు ఇప్పుడే మన మాట వినేది, తర్వాత వినరు. తర్వాత kaju milk చేస్తాను అనమాట. మిల్క్లో కాజు, చక్కెర, కొంచెం సొంటి అండ్ కొంచెం ఇలాచి చేసి మిక్స్ పెట్టి చిక్కటి పాలు వేసాను, చాలా బాగుంటుంది. చిల్డ్ అయినాక తినాలి, మస్తు ఉంటుంది. మీకు ఏమంటారండి, పాల కోవాలా దొరుకుతుంది చూడు మనకి, దాన్ని ఏమంటున్నా గుర్తు రావట్లేదు. అది ఇష్టం ఉంటే మీకు ఈ kaju milk బాగా నచ్చింది. సో చలో బయటికి వెళ్దాం, తేజు కేక్ తింటా అన్నాడు. సో చలో బయటికి వెళ్దాం అని స్టార్ట్ అయిపోయినాం. మా బ్యాడ్ లక్ కొద్ది మేము రాఘవేంద్ర వరకు వెళ్ళాం, కానీ ఫుల్ వర్షం పడింది. అక్కడే ఆగిపోయి అదే వర్షంలో ఒక ముప్పావు గంట అక్కడ వెయిట్ చేసి వచ్చేసామండి. సో శేఖర్కి ఎందుకో హెడ్ఏక్ ఉంది. సో ఇక్కడికి వచ్చాక ఇక వట్టిగా ఉన్నాం కానీ శేఖర్ టీ తీసుకున్నాడు. తేజు వాడు చాయ్ బిస్కెట్ తిని లాస్ట్ కొంచెం ఉంటే తాగుతూ ఉన్నాడు. అండ్ బయట ఫుల్ వర్షం పడుతుంది. సో ఇదండి మా సండే. ఎలా అనిపించింది?